Hi friends, welcome to my channel. ఈ వీడియోలో ఒక చిన్న ప్రాబ్లం వచ్చిందండి. ఏంటంటే నేను మైక్ పెట్టుకున్నాను, ఆన్లోనే ఉంది అనుకుని స్టార్ట్ చేశాను రివ్యూ చెప్తాము. బట్ అన్ఫార్చునేట్లీ మైక్ ఆఫ్ అయిపోయింది ఆటోమేటిక్గా. నేను మాత్రం అలా చెప్పుకుంటూ వెళ్ళిపోయాను, లాస్ట్ వరకు కూడా తెలియలేదు దాని ఆ మైక్ ఆఫ్లో ఉందని. సో మళ్ళీ నేను ఏమేమి రివ్యూ చెప్పాను అన్నది మళ్ళీ నేను ఇక్కడ చెప్తున్నాను మీకు. Biggboss nine నిన్న కంటెస్టెంట్స్ అందరినీ లివింగ్ రూమ్లో కూర్చోబెట్టి బిగ్ బాస్ ఒక అనౌన్స్మెంట్ ఇస్తారు. మీలో ఒకరిని క్యాప్టెన్సీ రేస్ నుంచి తప్పించండి, ఎవరైతే అన్డిజర్వ్డ్ వాళ్ళ నేమ్ చెప్పండి, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కరి నేమ్ చెప్పొచ్చు అని చెప్తే అప్పుడు కొంత టైం తీసుకున్న తర్వాత divya లేసి చెప్తుంది, తనూజకి టూ వీక్స్ ఇమ్యూనిటీ వచ్చింది బ్యాక్ టు బ్యాక్. సో నేను తనూజని తీసేద్దాం అనుకుంటున్నాను రేస్లోంచి, ఇది నేను గేమ్ పరంగానే చెప్తున్నాను, పర్సనల్గా ఏం లేదు అని చెప్తుంది. అన్నీ పాజిటివ్గానే చెప్తుంది. అందులో అమ్మాయి తనని టార్గెట్ చేసినట్టు నాకైతే ఏమీ అనిపించలేదు. divya ధైర్యంగా చెప్పింది తను అనుకున్న పాయింట్ ఏదైతే అది అవుతుంది అని. thanuja వెంటనే లేసి, నేను ఆడి సంపాదించా, నేను నాకేమీ ఊరికే రాలేదు ఇమ్యూనిటీ అండ్ క్యాప్టెన్ కూడా, బట్ ఇప్పుడు నేను ఆడితే క్యాప్టెన్ అయిపోతానా ఏంటి, నాకు ఆడే ఛాన్స్ కావాలి కదా అని ఇక స్టార్టించి స్టార్ట్ చేసింది వాదించటము. ఎందుకు ఎప్పుడు నన్నే ఫోకస్ చేస్తావు, ఎందుకు నన్నే టార్గెట్ చేస్తావు, ఫస్ట్ నుంచి కూడా ప్రతిసారి నా పేరే చెప్తావని పెద్ద వాయిస్ తోటి అమ్మాయి దివ్యతో మాట్లాడింది. బట్ దానికి అంత అరవాల్సిన అవసరం అని నాకైతే అనిపించలేదు. వన్ ఆన్ వన్ కాన్వర్సేషన్ చేయొచ్చు, తను అంత పొటెన్షియలిటీ పర్సన్ అని అన్నప్పుడు thanuja thanuja దివ్యతో ఇంకొకటి కూడా అంటుంది, ఫస్ట్ నువ్వు వచ్చావు ఒక పేరు చెప్పావు, నెక్స్ట్ వచ్చే వాళ్ళందరూ కూడా అదే ఫాలో అవుతారని. That is a wrong statement. ఎందుకంటే ఎవరి మనసులో ఏముందో అనేది ఏం చెప్పలేము. అండ్ బిగ్ బాస్ చెప్పిన తర్వాత చాలా టైం ఇచ్చాకే divya వచ్చి తను చెప్పాలనుకున్న చెప్పింది, అండ్ త thanuja నేమ్ చెప్పింది. అంతే తప్పించి వెంటనే చెప్పగానే ఫాస్ట్గా వచ్చేసి thanuja పేరు చెప్పలేదు. అలా అనుకుంటే క్యాప్టెన్ thanuja తనే వెళ్ళి ఫస్ట్ స్టార్ట్ చేయొచ్చుగా, మేబీ తనే గేమ్ చేంజ్ చేసి ఉండొచ్చు, చేయొచ్చు కదా. సో divya తనూజని దిష్టిబొమ్మలా నువ్వు కూర్చోపోతే నువ్వే వెళ్ళి ఫస్ట్ స్టార్ట్ చేయొచ్చుగా అంది. దిష్టిబొమ్మ అనే వర్డ్ ఏదైతే యూజ్ చేయడం అది రాంగ్, నార్మల్గా అనాల్సింది, నువ్వు వెళ్ళి స్టార్ట్ చేయొచ్చు కదా, అప్పుడు ప్రాబ్లం ఉండేది కాదు కదా, నీ ఫస్ట్ నేమ్ నీది అయ్యేది, నెక్స్ట్ వాళ్ళు వచ్చేది ఏం నేమ్ చెప్పేదో తర్వాత తెలిసేది అని. thanuja divya అని అంటుంది, నువ్వు గంటకి పది సార్లు ఏడుస్తావు, నువ్వు అసలు ఒక గేమ్ కూడా ఆడలేదు, పెద్ద నువ్వు నాకు చెప్తున్నావా అని. ఇది wrong statement. Tanuja last two three games ఆడిందేమో కానీ బట్ divya ఫస్ట్ నుంచి కూడా ప్రతి టాస్క్ కూడా చాలా బాగా ఆడింది. అప్పుడు divya అంటది, మరి నువ్వేం ఆడావు అని. సో మాటకు మాట అనుకున్నారు. సో thanuja divya నంది, divya thanuja నంది. divya thanuja అంటుంది, అన్నీ నాకే కావాలి, అందరూ నాకు భజన చేయాలి, అందరూ thanuja thanuja అని సపోర్ట్ చేస్తే ఓకే, లేకపోతే మాత్రం ఇక ఫైటే. ఎందుకంటే చాలాసార్లు Emmanuel సపోర్ట్ చేశాడు, భరణి సపోర్ట్ చేశారు, Kalyan సపోర్ట్ చేశాడు. బట్ లాస్ట్ వీక్ అంటే ఆ ముందు ఎపిసోడ్లో nagarjuna గారితో చెప్తుంది నాకు ఎవరూ సపోర్ట్ చేయలేదని. అందరూ అందరు సపోర్ట్ తీసుకునే ఆడుతున్నారు బిగ్ బాస్లో. బట్ ఈ అమ్మాయి చా చాలాసార్లు చెప్పింది, ఒక్కొక్కసారి భరణి గారితో బాగుంటుంది, ఒక్కోసారి మాట్లాడదు, ఒక్కోసారి ఇమాన్యుయల్తో బాగానే ఉంటుంది, ఒకసారి మాట్లాడు. అండ్ మధ్యలో ఇమాన్యుయల్కి చాలా కోపం వచ్చింది, నేను అంత ఇదిగా సపోర్ట్ చేస్తుంటే ఈ అమ్మాయికి సపోర్టే లేదని చెప్తుంది ఏంటి డైరెక్ట్గా nagarjuna గారితో, అండ్ భరణి గారు కూడా సపోర్ట్ చేస్తున్నారు, నాకు ఎవ్వరు సపోర్ట్ చేయట్లేదని చెప్తుంది ఏంటి అని. thanuja దివ్యాని సింపతి స్టార్ అంటుంది. అందుకంటే ఆ అమ్మాయి కూడా మధ్య మధ్యలో ఎమోషన్ అయింది, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో కొన్ని సినారియోస్లో అమ్మాయి కూడా ఎమోషన్ అయ్యి ఏడ్చింది. అప్పుడు divya తనూజని సీరియల్ స్టార్ అంటుంది. సీరియల్ స్టార్ అంటే నాకు తెలిసి బయట సీరియల్ అని దాని గురించి కాదు, ఈ అమ్మాయి కూడా ఓవర్గా ఎమోషన్ అయిపోవటము, ఓవర్గా అరవటము, ఇట్లా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ఎమోషన్స్ చూపించటం. నాకు తెలిసి తనూజకి Emmanuel కామెడీ ట్రాక్లో కొన్ని ఎపిసోడ్స్ రన్ అయ్యాయి కాబట్టి thanuja స్మైలింగ్ ఫేస్ కనిపించింది, కానీ అమ్మాయి ఫేస్ ఎక్కువసార్లు సీరియస్గానే కనిపిస్తుంది thanuja. అది మీరు కూడా అబ్జర్వ్ చేస్తే మీకు తెలుస్తుంది, లైవ్లో కానీ ఎపిసోడ్లో కానీ Emmanuel కామెడీతోటే అమ్మాయి త్రీ ఫోర్త్ పార్ట్ హైలైట్ అయింది thanuja. అయితే బయట విషయం తెచ్చింది ఫస్ట్ the thanuja అనుకున్నా నేను, కాదు, నేను ఎపిసోడ్ చూశాక అర్థమైంది బయట విషయం తీసుకొచ్చింది ఫస్ట్ divya. ఆ సీరియల్ స్టార్ అని ఏదైతే అందో అది బయట విషయం తీసుకొచ్చింది ఫస్ట్ divya అని. దివ్యాని thanuja అంటుంది, అసలు నీకు ఏ స్టార్ ఇవ్వాలో కూడా తెలియదు, వెళ్ళు వెళ్ళు రివ్యూ ఇచ్చుకో అని. అసలు అంటాం కూడా అసలు ఆ వ్యంగ్యం, అసలు ఎంత కోపం వచ్చేస్తుందో అసలు ఆపోజిట్ పర్సన్కి. చెప్పావుగా పో పో, చెప్పావుగా పో, అసలు అది ఎంత వ్యంగ్యంగానో అసలు ఆ కైండ్ ఆఫ్ యాంగిల్ తనూజలో చూడటం నేను అదే ఫస్ట్ టైం. అవతల వాళ్ళు మాట్లాడుతున్నా కూడా మనం స్టడీగా మన స్టా స్టాండర్డ్గా మాట్లాడటం అనేది గొప్పతనం నాకు తెలిసి. సో ఇద్దరు కూడా ఒకరి ప్రొఫెషన్ గురించి ఒకరు మాట్లాడుకున్నారు, ఇక అది ఇద్దరిది ఉంది, ఒకరిదే తప్పు అనటానికి లేదు. Then దివ్యాని thanuja అంటుంది కదా వెళ్ళి రివ్యూ ఇచ్చుకో అని, ఇస్తా బరాబర్ ఇస్తా రివ్యూ అని divya అంటుంది తనూజతోటి. thanuja అట్లా పెద్ద పెద్దగా అరుస్తా అంటే అంటుంది divya, నువ్వు అరిస్తే నీకంటే నేను డబల్ అరుస్తా నేను అని చెప్తుంది. అది అండ్ ఇంకోటి అంటుంది తనూజని divya, ఇది నీ ఒరిజినాలిటీ, ఇది ఇది అసలు నీ ఒరిజినాలిటీ, జనాలకి ఇప్పుడు తెలుస్తుంది ఏంటి అన్నది అని. thanuja అంటుంది దివ్యతోటి, ఎస్ నా బిహేవియర్ డిఫరెంట్ ఉంటుంది, అది మనిషిని బట్టి నా బిహేవియర్ ఉంటుంది అని. thanuja అంటుంది దివ్యతోటి, బయట సరిపోక ఇక్కడికి వచ్చి స్టార్ట్ చేశారు అని. అప్పుడు divya పెద్ద రైజింగ్ వాయిస్ తోటి, బయట బయట గురించి ఎవరు మాట్లాడుతున్నారు, ఇప్పుడు నేనేం బయట నుంచి ఎత్తానా ఎత్తానా అని అంటుంది. thanuja అంటుంది, నువ్వు మాట్లాడావు కాబట్టి నేను మాట్లాడాను అంటుంది. సో అది divya మర్చిపోయింది thanuja నేను అన్నాను అన్నది మర్చిపోయి నేను బయట గురించి ఎత్తానా ఎత్తానా అంటుంది. సో ఆ పాయింట్ ఆఫ్ టైంలో ఆర్గ్యుమెంట్లో వన్ టు వన్ కాన్వర్సేషన్లో ఇద్దరు కూడా ఒకరికొకరు మాట మాట అనుకున్నారు. అండ్ thanuja divya అని అంటుంది, నువ్వు అందరినీ మ్యానిపులేట్ చేస్తావు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళని తీసేయమని, వీళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని తీసేయమని అని. అదే ఎపిసోడ్లో చూపించారు కదా, అందరు divya గౌరవ్ దగ్గరికి వెళ్ళి డెమోన్ దగ్గరికి వెళ్ళి ఇదంతా చెప్పటం. నాకు తెలిసి అదంతా కూడా తన స్ట్రాటజీ అకార్డింగ్ టు గేమ్ అంతే తప్పించి అందులో వేరే ఏం లేదు. బట్ బిగ్ బాస్ దాన్ని తెలివిగా ఎడిట్ చేసి తనూజకు చూపించారు. సో ఆ అమ్మాయికి ఆ ఇంప్రెషన్ మైండ్లో ఉండిపోయింది. అయినా divya చెప్తే అక్కడ ఎవరు చేయరండి, ఎవరికి అనిపిస్తే వాళ్ళు చేస్తారు. అందరూ ఏమి చిన్న చిన్న పిల్లలు కాదు కదా divya వచ్చి చెప్పేగానే చేయటానికి. అందరూ వాళ్ళ ప్రొఫెషన్స్ వదులుకుని ఇక్కడ గేమ్ ఆడటానికి వచ్చారు, కప్పు గెలవటానికి వచ్చారు. సో divya చెప్తే చేయటానికి కాదు, వాళ్ళకి అనిపించింది వాళ్ళు చేశారు అంతే. divya తనూజని అంటుంది, నువ్వు మనుషులు వాడుకుంటావు గేమ్స్ కోసం అని. ఎస్, నువ్వు మనుషుల్ని వాడుకుని వదిలేస్తావు అంటే అది రాంగ్ వర్డ్. బట్ నువ్వు మనుషుల్ని వాడుకుంటావు గేమ్స్ కోసం అన్నది మాత్రం అది కరెక్టే. ఎందుకంటే కొన్ని కొన్ని సార్లు అమ్మాయి కోపం వచ్చి మాట్లాడటం మానేస్తుంది భరణి గారితో, Emmanuel తోటి. కొన్ని కొన్నిసార్లు మళ్ళీ వచ్చి మాట్లాడుతుంది గేమ్ వచ్చినప్పుడు. అలా మాస్టర్ గేమ్లో అది నిన్న గేమ్లో గ్రూప్స్ చేసినప్పుడు అర్థమైంది నాకు, అమ్మాయి చాలా ప్లాన్గా తెలివిగా చేస్తుంది గేమ్ వచ్చినప్పుడు. ఎక్కడ ఎలా మాట్లాడాలి, ఎక్కడ కట్ చేసేయాలన్నది అమ్మాయి ఫుల్ క్లారిటీ ఉంది. divya తనూజతో అంటుంది, divya అలిగింది, divya కోప్పడింది, దివ్యాకి నచ్చలేదు అని అందెవరు అని. సో ఇక్కడ ఫస్ట్ భరణి గారిని ఈ జరుగుతున్న హీటెడ్ ఆర్గ్యుమెంట్లోకి ఫస్ట్ తీసుకొచ్చింది దివ్యానే. అసలు అనవసరం జరుగుతున్న దాంట్లోకి ఆయన పేరు తీసుకురావటం అనేది. నాకు కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ జరిగాయి. ఒకటి ఆ అమ్మాయికి లెగ్కి స్ప్రెయిన్ అయితే ఆయింట్మెంట్ రాయటము, ఆ అమ్మాయి విన్ అయినప్పుడు thanuja ఎత్తుకోవటము భరణి గారు, ఇవన్నీ కూడా అమ్మాయికి నచ్చలేదు. అసలు వాళ్ళిద్దరు ఫాదర్ అండ్ డాటర్ బాండ్ వాళ్ళ దాంట్లోకి అమ్మాయి అనవసరంగా వెళ్ళి ఇన్వాల్వ్ అయింది. అది ఆయన ఇష్టం, ఆయన ఇష్టం ఆ అమ్మాయికి చేయటం అని కానీ, ఆ అమ్మాయితోటి క్లోజ్గా ఉండటం అనే కానీ అది ఆయన ఇష్టం. ఈ అమ్మాయి అనవసరంగా ఇన్వాల్వ్ అయిపోయింది. అదొక్కటి ఈ అమ్మాయికి నెగిటివ్ పాయింట్ అయింది దివ్యకి. అవన్నీ కూడా అమ్మాయి మైండ్లో ఉండిపోయినాయి తనూజకి. ఇవన్నీ వల్ల అమ్మాయికి నేనంటే నచ్చట్లేదు, అందుకే నన్ను ప్రతిసారి టార్గెట్ చేస్తుంది అని. ఈ భరణి గారు కూడా నారద మహర్షి అండి. ఆయన తప్పు ఇద్దరిదే కాదు, ఆయనది కూడా ఉందనిపిస్తుంది నాకు. ఇక్కడ ఇద్దరి మధ్య తన వల్ల గొడవ అవుతున్నప్పుడు ఒకటి ఇద్దరికి దూరంగా ఉండాలి, లేకపోతే ఎక్కడిదక్కడ ఫేస్ టు ఫేస్ మాట్లాడేసేయాలి. thanuja దగ్గరికి వెళ్ళి divya గురించి చెప్పడం, divya దగ్గరికి వెళ్ళి thanuja ఇలా అంది అని చెప్పడం, ఆయనకున్న మెచ్యూరిటీకి అది కరెక్ట్ కాదు. ఏదో చిన్నపిల్లల్లాగా అటు ఇటు మాట్లాడటం ఫేర్గా ఉండాలి, అంతేగాని ఇట్లా నారద మహర్షిలాగా ఇద్దరి మధ్య ఫైటింగ్స్ పెట్టకూడదు అసలు.
ఆయన గేమ్ ఆయన ఆడుకోవాలి శుభ్రంగా. అసలు వీళ్ళిద్దరి సంగతి పక్కకు పెట్టేసి ఆయన గేమ్ ఆయన చక్కగా ఆడుకోవాలి. చక్కగా గేమ్ ఆడే మనిషి అసలు ఈ డిస్కషన్స్లో పార్టిసిపేట్ అయ్యి ఆయన గేమ్ ఆయనే డౌన్ చేసేసుకుంటున్నాడు. ఇక thanuja ఏం మాట్లాడాలో తెలియక దివ్యాని, వెళ్ళు చెప్పావులే వెళ్ళు పో, చెప్పావుగా పో పో. అసలు ఆ మాట్లాడుతుంటే అసలు ఆ వ్యంగ్యం, ఆ వెటకారం మనిషిలో అవతల మనిషికి ఇంకా అనమాట రెచ్చగొట్టడం అనమాట. ఇంకా ఇంకా అవతల మనిషిలో రెచ్చగొట్టి గొడవ పెట్టుకోవటానికి అన్నట్టే ఉంది అదైతే. బట్ అమ్మాయిని మెచ్చుకోవాలండి దివ్యాని, అంతమంది మాట్లాడలేరు, జెంట్స్ కూడా మాట్లాడలేక వెళ్ళిపోయారు వాళ్ళ డెసిషన్ చెప్పకుండా. బట్ divya అనే క్యాండిడేట్ మాత్రం ఇంకా కంటెస్టెంట్ తన ఒపీనియన్ ఏదైతే ఉందో అసలు ఓపెన్గా ధైర్యంగా చెప్పింది. thanuja వాయిస్ తోటి ఈక్వల్ టు వాదించింది అమ్మాయి. thanuja దివ్యాని ఒక స్టేట్మెంట్ అంటుంది, అదేంటంటే ఒక మనిషికి ఇష్టం లేదు అన్నా సరే వెంటబట్టం అనేది ఉంది కదా, అది నీ బిహేవియర్లో క్లియర్గా కనపడుతుంది అని. అసలు అగైన్ ఇక్కడ మళ్ళీ భరణి గారి విషయం. ఈ భరణి గారు thanuja దగ్గరికి వెళ్ళి ఎక్స్ప్రెస్ చేశారు ఇలా. ఇదే divya దగ్గరికి వెళ్ళి ఎక్స్ప్రెస్ చేసుంటే ఆ అమ్మాయి ఈయన జోలికి కూడా వచ్చేది కాదు భరణి గారి జోలికి. ఆయనకి హెల్త్ బాగోనప్పుడు అంత ఇదిగా కేర్ కేరింగ్గా చూసుకుంది. ఆయనతోటి అమ్మాయి జెన్యూన్గానే ఆయన అంటే అభిమానం ఒక బ్రదర్గా. అలాంటిది భరణి గారు వెళ్ళి తనూజతో అలా చెప్పడం నాకైతే అస్సలు నచ్చలేదు, అది కంప్లీట్లీ రాంగ్. అండ్ thanuja ఇట్లా దివ్యాని అనటం మాత్రం అది నా అస్సలు బాగాలేదు. ఎందుకంటే ఫస్ట్ వీక్లో హరీష్ గారు ఇదే ఏదో ఒక ఇష్యూలో నీ బిహేవియర్ బాగాలేదన్నారు. కిచెన్ రూమ్లో సీరియస్ ఫేస్తో పెట్టి అందరికీ సర్వ్ చేస్తున్నావు ఏదో ఇష్టం లేకుండా, అది నాకు నీ బిహేవియర్ నచ్చలేదు అన్నారు. అప్పుడు అది చాలా పెద్ద ఇష్యూ చేసేసింది ఆ అమ్మాయి. ఏడ్చేసి ఒక అమ్మాయిని బిహేవియర్ అని అన్నారు, అది బయటికి ఎలా వెళ్తుందో జనాల్లోకి అని చెప్పి చాలాసేపు ఏడ్చింది. మరి ఇప్పుడు తనూజే దివ్యాని అలా అనటం అసలు అది ఎంతవరకు కరెక్ట్? తనూజకి దివ్యకి చాలాసేపు జరిగింది హీటెడ్ ఆర్గ్యుమెంట్. ఇద్దరు మాట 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 అనుకున్నారు, కొన్ని మాటలు అనవసరంగా యూస్ చేశారు ఇద్దరు కూడా. సో ఇద్దరిది తప్పు ఉంది, ఒకళ్ళదే తప్పు, ఒకళ్ళే ఒకరిని టార్గెట్ చేశారు అని మాత్రం నేను అనను. నేను బోత్ సైడ్స్ ఉంది. అండ్ ఇందులో భరణి గారిది కూడా ఉంది మిస్టేక్, ఆయన ఎక్కడిదక్కడ ఓపెన్గా ఫేర్గా ఉండకపోవటము. దివ్యతో ఫైట్ చేయటం thanuja బాగానే ఉంది, బట్ రిమైనింగ్ మెంబర్స్ ఒపీనియన్స్ చెప్పారు. వాళ్ళు కూడా Sanjana గారు కానీ, Emmanuel కానీ, పవన్ కానీ, సుమన్ గారు కానీ వీళ్ళందరూ కూడా thanuja నేమే చెప్పారు. ఎందుకంటే వాళ్ళకు ఒక రీజన్ ఉంది, తనూజకి back to back two weeks immunity వచ్చింది. సో ఈ టైంలో అందరికీ ఇంపార్టెంట్ ఇమ్యూనిటీ. సో ఆ రీజన్ తోటి వాళ్ళు చెప్పారు మాకు సో అండ్ సో రీజన్ ఉంది, అందుకని మేము నీ నేమ్ చెప్తున్నామని. సో వాళ్ళతో కూడా ఫైట్ చేస్తుంది. అండ్ ఏమో ఇక్కడ ఉన్న వాళ్ళకి బుర్ర లేదు, నాతో ఫైట్ చేయడానికి ధైర్యం లేదు, అందుకే నా నేమ్ చెప్పి నేనే తప్పుకుంటున్నాను, ఇదంతా అనవసరం నాకు తెలిసి.
సో లాస్ట్కి క్యాప్టెన్గా ఆవిడ ఓట్ చేయాలి. వేసి నా ఓట్ నేనే వేసుకుంటున్నాను బిగ్ బాస్, ఇక్కడ నాతో ఆడటానికి వీళ్ళందరికీ భయము, సో నేను ఎలిమినేట్ అయిపోతే వాళ్ళల్లో వాళ్ళు ఆడుకుని క్యాప్టెన్ అయిపోతారు అని చెప్పేసి కూర్చుంటుంది. అండ్ అలా కూర్చున్న మనిషి అంటానే ఉంటుంది, ఒక్కొక్కరు రెండు సార్లు మూడు సార్లు ఆడుకోవచ్చు, క్యాప్టెన్స్ అవ్వచ్చు అని. అండ్ ఇక్కడ ఉన్న వాళ్ళకి మైండ్ లేదు, వాళ్ళకి నాతో ఆడాలంటే భయం అని చెప్పి ఇట్లా గిచ్చుతూనే ఉంటుంది మనుషుల్ని, కానీ ఎవ్వరు మాట్లాడరు. అండ్ కొంతసేపు అయిన తర్వాత లేచి నేను Emmanuel పేరు చెప్తున్నాను బిగ్ బాస్ అని చెప్పి మాట మార్చేసింది. అసలు నాకు ఆశ్చర్యం వేసింది, అదేంటి ఇప్పుడే కదా తన పేరు అని చెప్పింది, మళ్ళీ ఏవో సిల్లీ రీజన్స్ చెప్పి Emmanuel పేరు చెప్పి Emmanuel ని క్యాప్టెన్సీ నుంచి తీసేస్తున్నాను ఈ రేస్ నుంచి అంది. సో అలా తనూజకి ఫైవ్ ఓట్స్, Emmanuel కి టూ ఓట్స్ అండ్ పవన్కి వన్ ఓట్ వచ్చింది. నాకు ఈ జరిగిన మొత్తం సినారియోలో ఇద్దరిది కూడా మిస్టేక్ ఉంది, ఇద్దరు మాట మాట అనుకున్నారు, ఒకరిదే తప్పు అనటానికి లేదు. thanuja వర్షంలో thanuja కరెక్ట్ అవ్వచ్చు కొన్ని కొన్నిట్లో, divya దాంట్లో divya కొన్ని కొన్నిట్లో కరెక్ట్ అవుతుంది. బట్ స్టార్టింగ్ మాత్రం divya పాజిటివ్గానే స్టార్ట్ చేసింది, ఏమీ తనని టార్గెట్ చేసి రెచ్చగొట్టాలని చెప్పి తను ఏమీ స్టార్ట్ చేయలేదు. ఆ మాటలు అవి తను చెప్తూనే స్టార్ట్ చేసింది ఫస్టే. బట్ అది thanuja జరిగిన ఎక్స్పీరియన్సెస్ వల్ల దాన్ని రాంగ్గా తీసుకున్నారు. ఇది నా ఒపీనియన్ అండి. జరిగిన లైవ్ని ఎపిసోడ్ని చూశాక నేను న్యూట్రల్గానే చెప్తున్నాను, బోత్ సైడ్స్ ఆలోచించే. ఇక ఎయిట్ మెంబర్స్ మిగులుతారు కదా, సో ఫోర్ ఫోర్గా టీమ్ చేయమని తనూజకే చెప్తారు. అగైన్ మళ్ళీ పార్షాలిటీ. thanuja చేయటం ఏంటండి, అది బిగ్ బాస్ చేయాలి కదా. అసలు మళ్ళీ సపోర్టింగ్ గేమ్ ఈ టైంలో, ఈ త్రీ వీక్స్ క్రూషియల్ పీరియడ్లో కూడా సపోర్టింగ్ గేమ్ ఏంటి? మంచిగా ఒక గేమ్ పెట్టి ఫైర్ ఉన్న గేమ్ అందరినీ ఆడమని చెప్పి, సో ఎవరైతే అందులో విన్ అవుతారో క్యాప్టెన్సీ వాళ్ళకి ఇచ్చేయచ్చు కదా. ఎందుకు అసలు ఈ సపోర్టింగ్ సపోర్టింగ్ మేజర్ ఈ సీజన్లో సపోర్టింగ్ గేమ్సే రన్ అయ్యాయి అంతే తప్పించి మంచి మంచి టాస్క్స్, మంచి ఫైర్ ఉన్న టాస్క్స్ అసలు అసలు లేనే లేదు అసలు. ఈసారి సపోర్టింగ్ గేమ్ లేకుండా ఫైటింగ్ గేమ్ ఉంటుంది అనుకున్నాను, ఎందుకంటే ఇక టూ వీక్సే మిగిలింది, ఇంక ఇద్దరికే ఛాన్స్ ఉంది క్యాప్టెన్ అవడానికి. సో క్యాప్టెన్ అవ్వని కూడా భరణి గారు అండ్ reethu. సో మంచి ఫైటింగ్ గేమ్ పెడతారు, ఎవరో ఒకరు క్యాప్టెన్ అవుతారు అనుకున్నాను. బట్ అగైన్ మళ్ళీ సపోర్టింగ్ గేమే వచ్చింది. ఇటు ఈసారి స్ట్రైట్గా కాకుండా ముక్కు ఏదంటే చుట్టూ తిప్పి తీసుకొచ్చినట్టు మళ్ళీ సపోర్టింగ్ గేమే వచ్చింది. అందులో ఫైనల్గా reethu క్యాప్టెన్ అయింది. కంగ్రాచులేషన్స్ reethu, ఫైనల్గా reethu క్యాప్టెన్ అయింది.